2024 IPL సీజన్లో సాయి సుదర్శన్ ప్రదర్శన మాత్రం అభిమానులతో పాటు టీమిండియా దిగ్గజ క్రికెటర్లను కూడా ఫిదా చేస్తోంది. సిఎస్కేపై చావోరేవో మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఓపెనర్లు గిల్ 104 పరుగులు కొడితే సాయి సుదర్శన్ 103 పరుగులతో విధ్వంసం చేశాడు. సెంచరీలతో శివతాండవం ఆడారు ఇద్దరు కూడా. గుజరాత్కి భారీ స్కోర్ అందించారు. అయితే ఈ మ్యాచ్లో సాయి సుదర్శన్ ప్రదర్శన వావ్ అనిపించింది. స్టైలిష్ బ్యాటర్ సాయి సుదర్శన్ వేలంలో కేవలం 20 లక్షలకు గుజరాత్ టైటాన్స్ తీసుకుంది. కానీ అద్భుతమైన ఫలితాన్ని మ్యాచ్ల్లో చూపిస్తున్నాడు. తక్కువ డబ్బులకు 1000 రెట్లు న్యాయం చేస్తున్నాడు సాయి సుదర్శన్. ఫ్యాన్స్ కూడా ఇదే విషయాన్ని చెబుతూ పొగుడుతున్నారు. మరి ఎవరి స్టైలిష్ బ్యాట్స్మెన్ సాయి సుదర్శన్? ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. భరద్వాజ్ సాయి సుదర్శన్ అక్టోబర్ 15, 2001న చెన్నైలో జన్మించాడు. ఆయన తండ్రి పేరు భరద్వాజ్, తల్లి పేరు ఉషా. సాయి సుదర్శన్ బీకాం వరకు చదువుకున్నాడు. సుదర్శన్ తండ్రి భరద్వాజ్ అథ్లెట్. ఢాకాలో జరిగిన దక్షిణాసియా క్రీడల్లో కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారాయన. ఇక సాయి సుదర్శన్ తల్లి ఉషా గారు జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారిణి. జాతీయ వాలీబాల్లో తమిళనాడు జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. తల్లి ఫిట్నెస్ ట్రైనర్ కూడా. ఇక కొడుకు ఫిట్నెస్పై ఆమె పూర్తి ఫోకస్ చేసేవారు చిన్నతనం నుంచి. సాయి సుదర్శన్కు చిన్నతనం నుంచి cricket అంటే ఎంతో ఇష్టం. అక్కడ గ్రౌండ్కు వెళ్ళి రోజు cricket ఆడుతూ ఉండేవాడు. 2019 పాలయంపట్టి షీల్డ్ టోర్నమెంట్లో cricket లో అరంగేట్రం చేశాడు సాయి సుదర్శన్. 52.92 సగటుతో 635 పరుగులు కొట్టి టోర్నమెంట్లోనే అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. 2021 సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తమిళనాడు తరపున నవంబర్ 4, 2021న తన Twenty20 అరంగేట్రం చేశాడు. సుదర్శన్ 2022 విజయ్ హజారే ట్రోఫీలో తమిళనాడు తరపున డిసెంబర్ 8, 2021న తన లిస్ట్ ఏ అరంగేట్రం చేశాడు. తమిళనాడు ప్రీమియర్ లీగ్లో సుదర్శన్ అద్భుతంగా ఆడేవాడు. 2021 తమిళనాడు ప్రీమియర్ లీగ్లో 8 మ్యాచ్లు ఆడి 358 పరుగులు కొట్టాడు. ఫిబ్రవరి 2022 ఇండియన్ ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ కోసం జరిగిన వేలంలో గుజరాత్ టైటాన్స్ సాయి సుదర్శన్ని కొనుగోలు చేసింది. తమిళనాడు ప్రీమియర్ లీగ్లో అతని ఆటను చూసిన గుజరాత్ టీం 20 లక్షల రూపాయల ప్రారంభ ప్రైస్కి అతన్ని కొనుగోలు చేసింది. ఏప్రిల్ 2022లో విజయ్ శంకర్ గాయంతో మ్యాచ్ నుంచి తప్పుకోవడంతో ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు సాయి. ipl 2023 సీజన్లో సుదర్శన్ టోర్నీలో 51.71 సగటుతో 362 పరుగులు చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన ఐపీఎల్ ఫైనల్లో 96 పరుగులు కూడా కొట్టాడు. కానీ అతని జట్టు గుజరాత్ టైటాన్స్ ఆ మ్యాచ్లో ఓటమి పాలైంది. గడిచిన 2 సీజన్లో కూడా అతను ఎక్కడా టీం ఆశలు వమ్ము చేయలేదు. 2024లో కూడా తన ఆటతో సాయి సుదర్శన్ అదరగొడుతున్నాడు. కొత్త రికార్డులు ఈ సీజన్లో క్రియేట్ చేస్తున్నాడు కూడా. ipl 2024లో భాగంగా శుక్రవారం రాత్రి Chennai Super Kings versus Gujarat Titans జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో గుజరాత్ జట్టు 35 పరుగుల తేడాతో అద్భుత విజయాన్ని అందుకుంది. ముందు బ్యాటింగ్ చేసిన గుజరాత్ జట్టు నిర్ణీత ఓవర్లో 231 పరుగులు చేసింది. 232 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో చెన్నై పోరాడి ఓడింది. నిర్ణీత 20 ఓవర్లో 8 వికెట్ల నష్టానికి 196 పరుగులకు సిఎస్కే పరాజయం పాలైంది. ఈ మ్యాచ్లో గుజరాత్ ఓపెనర్ సాయి సుదర్శన్ 51 బంతుల్లో 103 పరుగులు కొట్టాడు. ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్తో పోటాపోటీగా శతకం బాదిన సాయి సుదర్శన్ ఆదిలో నిలకడగా ఆడాడు. పవర్ ప్లేలో 23 బంతుల్లో 28 పరుగులే చేసిన అతను 32 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. హాఫ్ సెంచరీ తర్వాత తన రేంజ్ ఏంటో చూపించాడు ఆటతో. ఆ తర్వాత 18 బంతుల్లో మరో 50 పరుగులు చేశాడు. సెంచరీ మార్కును 50 బంతుల్లో అందుకున్నాడు. క్లాస్కి క్లాస్, మాస్కి మాస్ అనేలా సాగింది అతని విధ్వంసం. అయితే ఈ ఒక్క మ్యాచ్లోనే కాదు, సీజన్ మొత్తం కూడా ఆకట్టుకున్నాడు తన ఆటతో. ఈ సీజన్లో 12 మ్యాచ్లు ఆడిన సాయి సుదర్శన్ 527 పరుగులు కొట్టాడు. ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ఈ లెక్కలు చూస్తేనే అర్థమవుతుంది అతని టాలెంట్ ఏమిటో. అయితే హాఫ్ సెంచరీ తర్వాత తన రేంజ్ ఏంటో చూపించాడు ఈ కుర్రాడు. 18 బంతుల్లో 50 పరుగులు చేసి సెంచరీ మార్కును 50 బంతుల్లో అందుకున్నాడు. ఇక శుభ్మన్ గిల్ 55 బంతుల్లో 104 పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో సాయి సుదర్శన్ సరికొత్త రికార్డును కూడా నమోదు చేశాడు. ఐపీఎల్ చరిత్రలో అత్యంత వేగంగా 1000 పరుగులు పూర్తి చేసిన ఆటగాడిగా కూడా నిలిచాడు. ఈ క్రమంలో సచిన్ టెండూల్కర్ రికార్డును కూడా బ్రేక్ చేశాడు సాయి సుదర్శన్. ఇప్పటి వరకు ఐపీఎల్లో అత్యంత వేగంగా 1000 పరుగులు పూర్తి చేసిన భారతీయ బ్యాట్స్మెన్ సచిన్ టెండూల్కర్ 31 ఇన్నింగ్స్లో 1000 పరుగులు పూర్తి చేశారాయన. గుజరాత్ ఆటగాడు సాయి సుదర్శన్ కేవలం 25 ఇన్నింగ్స్లోనే 1000 పరుగులు పూర్తి చేశాడు. దీంతో ఐపీఎల్లో అత్యంత వేగంగా 1000 పరుగులు చేసిన భారతీయ బ్యాటర్గా సుదర్శన్ నిలిచారు. దీనికి ముందు ఐపీఎల్లో రుతురాజ్ గైక్వాడ్ 1000 పరుగులు చేయడానికి 31 ఇన్నింగ్స్లు తీసుకున్నాడు. ఇప్పటికీ ఐపీఎల్ చరిత్రలో అన్ని దేశాల బ్యాటర్లో అత్యంత వేగంగా 1000 పరుగులు పూర్తి చేసిన వారిలో ఆస్ట్రేలియా ప్లేయర్ షాన్ మార్ష్ అగ్రస్థానంలో నిలిచారు. ఇక మార్ష్ చూస్తే 21 ఇన్నింగ్స్లోనే 1000 పరుగులు చేశాడు. లెండిల్ సిమెన్స్ 23 ఇన్నింగ్స్లో 1000 పరుగులు చేసి రెండో స్థానంలో ఉన్నాడు. మూడో స్థానంలో మాథ్యూ హెడెన్ ఉన్నాడు. ఇక సాయి సుదర్శన్, మాథ్యూ హెడెన్ ఇద్దరూ కలిసి సంయుక్తంగా మూడో స్థానంలో నిలిచారని చెప్పాలి. హెడెన్ కూడా 25 ఇన్నింగ్స్లో 1000 పరుగులు పూర్తి చేశాడు. ఐపీఎల్ హిస్టరీలో సెంచరీలు సాధించిన తొలి ఓపెనింగ్ జోడీగా కూడా సాయి సుదర్శన్, గిల్ ఒక రికార్డును నమోదు చేశారు. ఇక గతంలో కూడా అతని పేరిట మరో రికార్డు కూడా నమోదయ్యింది. సాయి సుదర్శన్ అరుదైన రికార్డు కూడా అప్పుడు సాధించారు. దక్షిణాఫ్రికా పర్యటనలో భాగంగా అంతర్జాతీయ cricket లో డెబ్యూ చేసిన ఈ ప్లేయర్ ఆడిన 2 మ్యాచ్ల్లోనూ హాఫ్ సెంచరీలతో అదరగొట్టాడు. పలు రికార్డులు కూడా బద్దలు కొట్టాడనే చెప్పాలి. అంతర్జాతీయ వన్డే cricket లో ఆడిన తొలి 2 మ్యాచ్ల్లోనూ హాఫ్ సెంచరీలు చేసిన రెండో భారత ఆటగాడిగా కూడా రికార్డు నమోదు చేశాడు. దక్షిణాఫ్రికా పర్యటనలో భాగంగా తొలి వన్డేలో 55 రన్స్తో రాణించాడు ఈ యంగ్ ప్లేయర్. ఇక రెండో వన్డేలో కూడా మరోసారి హాఫ్ సెంచరీ సాధించాడు. పిచ్ బౌలింగ్ను అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో 62 పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే కెరీర్లో ఆడిన తొలి 2 అంతర్జాతీయ వన్డేల్లో హాఫ్ సెంచరీలు స్కోర్లు చేసిన రెండో ఆటగాడిగా కూడా నిలిచాడు. సాయి సుదర్శన్ని టీమిండియాలోకి తీసుకోవాలని అతని ఆట చూసి ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అతని దూకుడులో సెహ్వాగ్, డిఫెన్స్లో రాహుల్ ద్రావిడ్ని గుర్తు చేస్తున్నాడంటూ పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు అభిమానులు. సాయి సుదర్శన్ మరింత అద్భుతంగా ఆడుతూ వచ్చే రోజుల్లో టీమిండియా తరపున ఆడి మరిన్ని విజయాలు అందించాలని, అతని లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.